Hi friends, welcome back to Dil Cooking Channel. Dil Cooking ఛానల్లో ఈరోజు టమాటా నిల్వ పచ్చడిని చూపించబోతున్నాను. ఎండలో ఎండబెట్టే పని లేకుండా టమాటా నిల్వ పచ్చడిని ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో మన వీడియోలో చూసేయండి. ఈ పచ్చడి కోసం ఒక కిలో టమాటాలను తీసుకోండి. ఎర్రగా పండి గట్టిగా ఉన్న టమాటాలను తీసుకోండి. ఈ టమాటాలను నీట్గా వాష్ చేసి పెట్టుకోండి. నేను సాల్ట్ వేసి వాష్ చేస్తున్నాను. ఇవే కాదు, ఏ వెజిటేబుల్స్నైనా సాల్ట్ లేక వెనిగర్తో వాష్ చేసుకుంటే మంచిది. ఇలా వాష్ చేసిన టమాటాలను ఒక పొడి క్లాత్తో బాగా తుడవండి. టమాటాలను తడి లేకుండా చూసుకోండి. కొంచెం సేపు ఫ్యాన్ గాలికి ఆరబెట్టండి. తరువాత ఈ టమాటాలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. పైన వైట్ కలర్లో ఉన్న తొడిమను తీసేసి కట్ చేసుకోండి. మామూలుగా టమాటా ముక్కలను ఎండబెట్టి టమాటా నిల్వ పచ్చడిని తయారు చేస్తారు. టమాటాలను ఎండబెట్టే పని లేకుండా ఈజీ ప్రాసెస్తో ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తరువాత ఈ టమాటా ముక్కలను ఒక ప్యాన్లో వేసుకోండి. అందులోనే వంద గ్రాముల చింతపండును కూడా వేసుకోండి. తొక్కలు తీసేసి నీట్గా చేసి వేసుకోండి. అందులోనే three teaspoons oil, one teaspoon సాల్ట్ను కూడా వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపును కూడా వేసుకోండి. ఈ పచ్చడిలోకి మసాలా పౌడర్ కోసం ఒక టీ స్పూన్ మెంతులు, రెండు టీ స్పూన్ల ఆవాలను వేసుకొని ఒక రెండు నిమిషాలు బాగా వేయించుకోండి. ఇలా వేయించుకున్న తరువాత వీటిని మిక్సీ పట్టుకొని పౌడర్ లాగా చేసుకోండి. ఈ మసాలాతోనే టమాటా పచ్చడికి టేస్ట్ వస్తుంది. తర్వాత ఈ టమాటాలను స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో బాగా ఉడకనివ్వండి. టమాటాలు సాఫ్ట్గా కుక్ అయ్యి టమాటాలలోని వాటర్ ఇంకిపోయేంత వరకు కుక్ చేసుకోండి. టమాటాలలోని వాటర్ పూర్తిగా ఇంకిపోయిన తరువాత అందులో యాభై గ్రాముల సాల్ట్ను వేసుకోండి. అలాగే యాభై గ్రాముల కారం, మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పొడిని వేసి బాగా కలుపుకోండి. మిరపకాయలు మిల్లు పట్టించిన కారం కాబట్టి నేను ఫిఫ్టీ గ్రామ్స్ వేసాను. మీరు కావాలంటే బయట కొన్న ప్యాకెట్స్ అయితే హండ్రెడ్ గ్రామ్స్ వరకు కారం వేసుకోవచ్చు. ఈ పౌడర్స్ వేశాక ఒక నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారనిచ్చి ఈ పచ్చడిని ఒకసారి మిక్సీ పట్టుకోండి. ఎక్కువసేపు మిక్సీ పట్టకండి, జస్ట్ త్రీ సెకండ్స్ అంతే.
ఇలా గ్రైండ్ చేసి పెట్టుకోండి. తరువాత ఈ పచ్చడి పోపు కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లోకి టూ హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ను వేసుకోండి. నూనె వేడైన తర్వాత పోపు దినుసులను వేసుకోండి. అలాగే ఎండుమిర్చి, పది దంచిన వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకును కూడా వేసుకోండి. పోపు వేగిన తర్వాత అందులో గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా పచ్చడిని వేసేసుకోండి. ఇలా వేసిన తర్వాత లో ఫ్లేమ్లో ఐదు నిమిషాలు ఫ్రై అవనివ్వండి. ఆయిల్లో బాగా ఫ్రై అవ్వడం వల్ల టమాటా పచ్చడి నిల్వ ఉంటుంది. ఆయిల్ తక్కువైనా సాల్ట్ తక్కువైనా టమాటా పచ్చడి నిల్వ ఉండదు. ఇలా ఆయిల్ మొత్తం సపరేట్ అయిన తరువాత స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దించుకోండి. ఈ పచ్చడి పూర్తిగా చల్లారిన తరువాత ఎయిర్ టైట్ బాక్స్లోకి కానీ ఒక జాడీలోకి కానీ తీసుకొని పెట్టుకోండి. అంతేనండి, టమాటా నిల్వ పచ్చడి ప్రిపరేషన్ అయిపోయింది. ఈ పచ్చడి వేడివేడి అన్నంలోకి కానీ టిఫిన్స్లోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీని మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కూడా కామెంట్ చేసి చెప్పండి. మీకు ఏ రెసిపీ అయినా కావాలి అనిపిస్తే నాకు కామెంట్ చేయండి. దాని ప్రిపరేషన్ నేను మీకు చూపిస్తాను. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you. Thanks for watching.